Mahabharata యుద్ధంలో అభిమన్యుడి వీరోచిత పోరాటం గురించి తెలియని వారుండరు. కేవలం అర్జునుడికి మాత్రమే సాధ్యమైన పద్మవ్యూహాన్ని ఛేదించడానికి వెళ్లి అరివీర భయంకర కౌరవ సేనను ధూనమాడిన యోధుడు. అయితే అభిమన్యుడు గర్భంలోనే పద్మవ్యూహం గురించి తెలుసుకున్నాడు. సుభద్ర అర్జునుల కుమారుడైన అభిమన్యుడు స్వయానా శ్రీకృష్ణుడికి మేనల్లుడు. మత్స్యరాజ్యం యువరాణి ఉత్తరను వివాహమాడాడు. చిన్న వయసులోనే అభిమన్యుడు కురుక్షేత్రంలో వీరమరణం పొందాడు. నిరంతరం పాండవులను రక్షించిన శ్రీకృష్ణుడు అభిమన్యుడి మరణాన్ని అడ్డుకోకపోవడానికి ఒక కారణం ఉంది. Mahabharata యుద్ధంలో అర్జునుడి రథసారథిగా ఉన్న కృష్ణుడు తలుచుకుంటే అభిమన్యుడు మరణించేవాడు కాదు. అభిమన్యుడు స్వయంగా కృష్ణార్జునుల దగ్గరే యుద్ధ విద్యలు అభ్యసించాడు. తర్వాత కృష్ణుడి కుమారుడు ప్రద్యుమ్నుడి దగ్గర శిక్షణ తీసుకున్నాడు. గర్భంలో ఉన్నప్పుడే పద్మవ్యూహ ఛేదన గురించి తెలుసుకున్నాడు. శత్రువులు పన్నిన వ్యూహాన్ని ఛేదించుకుని లోనికి వెళ్లడం మాత్రమే తెలిసిన అభిమన్యుడికి బయటకు ఎలా రావాలో తెలియదు. చక్రవ్యూహం గురించి తన తల్లి సుభద్రతో అర్జునుడు చెబుతుంటే అభిమన్యుడు ఆలకించాడు. అయితే ఒకవైపు మాత్రమే తెలుసుకున్నాడు. ఈ విషయాన్ని గమనించిన శ్రీకృష్ణుడు మొత్తం సమాచారం తెలియకుండా పార్థుడిని అక్కడి నుంచి తీసుకుపోయాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి.